ysrcp మేమంతా సిద్ధం పేరుతో గత మూడు రోజులుగా జరుగుతున్న బస్సు యాత్ర విజయవంతంగా ఈరోజు కోడుమూరు చేరుకుంది. అడుగడుగున ప్రజలు బ్రహ్మరథం పట్టారు. గజమాలలు, పూలమాలలతోటి ఘనంగా స్వాగతం పలికారు జగన్మోహన్ రెడ్డికి. మూడు రోజుల క్రితం ఇడుపులపాయలో ప్రారంభమైన ఈ బస్సు యాత్ర దాదాపు నెల రోజులు కొనసాగనుంది. C M C M C M C M C M అంటూ నినాదాలతోటి హోరెత్తిస్తున్నారు పార్టీ శ్రేణులు. అలాగే గ్రామ గ్రామాన చిన్న చిన్న గ్రామాలను కూడా టచ్ చేస్తూ ఆ గ్రామాల గుండా ఈ బస్సు యాత్ర కొనసాగుతుంటే ఆ గ్రామాల ప్రజల నినాదాలు మాత్రం ఆకాశాన్ని అంటుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు చోట్ల సిద్ధం సభలు జరిగితే సిద్ధం సభలు దేశంలో మరెక్కడా జరగని విధంగా నిర్వహించారు. అలాంటి ఇప్పుడు మేమ మేమంతా సిద్ధం పేరుతోటి నిర్వహిస్తున్న ఈ బస్సు యాత్ర కూడా అదే స్థాయిలో ముందుకు కొనసాగుతుంది. ఒక పక్క బస్సు యాత్ర కొనసాగిస్తూనే ముఖ్య నేతలతోటి జగన్ భేటీ అవుతూ ఉన్నారు. ఆయా ప్రాంతాలలో కీలకంగా బాధ్యతలు వహించే వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ కలుపుకొని కూర్చొని వ్యూహాత్మకంగా రేపు ఎన్నికల్లో చేపట్టబోయే చర్యల గురించి డిస్కస్ చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక పక్కా ప్రణాళికబద్ధంగా ముందుకు దూసుకెళ్తూ ఉన్నారు.
Never stop, I'll get it if I want it. Gotta make.